నా జీవితం ఎలా ఉంటే నేను అలా ఆలోచనలు క్రియేట్ చేయను. నా జీవితము ఎంత బ్యూటిఫుల్గా ఉండాలో అనే దాన్ని బట్టి నేను ఆలోచనలు క్రియేట్ చేస్తాను. ఇప్పుడు నాకు ఈక్వేషన్ అర్థమైంది. నా జీవితము ఆలోచనలను క్రియేట్ చేయదు, నా ఆలోచనలు మంచి జీవితాన్ని సృష్టిస్తాయి. కాబట్టి నేను ఈ వే ఫాలో అవుతాను. నా జీవితం ఎలా ఉండాలి, ఎంత మంచిగా బ్యూటిఫుల్గా నేను తయారు చేసుకోవాలి అనే దాన్ని బట్టి మంచి ఆలోచనలు. ఇప్పుడు నాకు హైపర్ టెన్షన్, కొలెస్ట్రాల్, బీపీ, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు నా ఆలోచనలు ఎలా ఉన్నాయి? నా కొలెస్ట్రాల్ నా కొలెస్ట్రాల్ నార్మల్, సింపుల్, అంతే. ఇప్పుడు నేను నా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, నా బీపీ ఎక్కువ ఉంది, నా థైరాయిడ్ ఎక్కువ ఉంది. భోజనం చేసేటప్పుడు కూడా మనం ఇదే బ్లెస్సింగ్ ఇచ్చి ఎక్కువ తినద్దు, హై కొలెస్ట్రాల్, హై బీపీ. మీకు తెలుసా, మనం ఎప్పుడైనా కలిసినప్పుడు మన పిల్లలకి మంచి దీవెనలు ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని అంటాము. బ్లెస్సింగ్స్ ఇవ్వటము అంటే మన ప్రతి ఆలోచన బ్లెస్సింగ్. కాబట్టి మంచి ఆలోచనలతో మనల్ని మనం బ్లెస్సింగ్ చేసుకోవాలి. ఇతరులని ఆశీర్వాదాల కోసం అడగద్దు. మన ప్రతి ఆలోచన, మన ప్రతి ఫీలింగ్ మన కోసము బ్లెస్సింగ్, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, చుట్టూ ఉన్న సమాజం కోసము బ్లెస్సింగ్. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా ఏం బ్లెస్సింగ్ ఇవ్వాలి? ఏం బ్లెస్సింగ్ ఇవ్వాలి? Cholesterol is normal. కాబట్టి సంస్కారము, ఆరోగ్యము, రిలేషన్స్. ఇప్పుడు మొత్తం ప్రపంచం ఇప్పుడు మొత్తం ప్రపంచం ఒక వే ఆఫ్ జీవితం వచ్చేసి ప్రపంచం మెస్ బాగలేదు, అది నా బ్లెస్సింగ్ ప్రపంచానికి. తరువాత ప్రపంచం వచ్చేసి ప్రపంచం వచ్చేసి పర్ఫెక్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. కాబట్టి ఇప్పుడు మనము మంచిగా టెక్నిక్ని యూజ్ చేస్తాము మన ప్రతి ఆస్పెక్ట్లో. ఇప్పుడు నా బిడ్డ సరిగా భోజనం చేయటం లేదు. ఎవరికైనా ఈ లిటిల్ ఇష్యూ మీ జీవితంలో ఉందా? ఎవరికైనా ఈ లిటిల్ ఇష్యూ మీ కుటుంబంలో ఉందా? ఉందా? అప్పుడు మనం ఏం చెప్తాము? పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు, పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు. అయ్యో, పిల్లలు సరిగా భోజనం చేయటం లేదా? అప్పుడు ఏం వైబ్రేషన్, ఏం ఫీలింగ్? ఫ్యామిలీ కూడా అబ్రాడ్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు ఏం చెప్తుంది తల్లిదండ్రులతో? పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు. అందరూ కలిసి భోజనం సరిగా చేయటం లేదా? అప్పుడు మొత్తం ఫ్యామిలీ ఏ ఫీలింగ్, ఏ వైబ్రేషన్? తినటం లేదు, తినటం లేదు, తినటం లేదు, ఇదే వైబ్రేషన్తో ఫిలప్ అయి ఉంటుంది. ఇలా అవుతుందా అవదా? ఆ తర్వాత మనము ప్రేమతో కిచెన్లోకి వెళ్ళి భోజనం చేస్తూ భోజనం చేస్తూ కూడా పిల్లలు సరిగా తినటం లేదు, ఏం చేయాలి?
పిల్లలు సరిగా తినటం లేదు అనే వైబ్రేషన్తోనే, ఆ దీవెనతోనే నేను భోజనం చేస్తాను, దాన్నే నేను నింపుతాను, నింపి పిల్లలకు అదే పెడతాను. అప్పుడు నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను? ఆలోచన మార్చండి, దీవెన ఇవ్వండి, సంకల్పంతో సిద్ధి. మనం చేసిన ఆలోచనలు రియాలిటీ అవుతాయి. ఇప్పుడు చెప్పండి, ఏ ఆలోచనలు క్రియేట్ చేయాలి? ఏ ఆలోచనలు? ఏ ఆలోచనలు ఇప్పుడు నేను క్రియేట్ చేయాలి? చాలా ఎక్కువ తింటారు అనే ఆలోచన క్రియేట్ చేయకండి. కొంత సమయం అయిన తర్వాత నిజంగానే ఎక్కువ తిని ఫ్యాటీ అయిపోతారు. ఆలోచనలతో కేర్ఫుల్గా ఉండాలి. ధ్యాన్ సే సోచో, సంకల్పంతో సిద్ధి అవుతుంది. సంకల్పము ద్వారా సిద్ధి అవుతుంది. కాబట్టి ఎక్కువ తింటారు కాదు, ఏమి ఆలోచన? Accurate thinking. ఏమి ఆలోచన? మంచిగా తింటారు, ఇంకా ముఖ్యమైనది కరెక్ట్గా తింటారు. ఎంత కావాలో అంత, వాళ్ళ ఆరోగ్యానికి ఎంత మంచిదో అంత హై న్యూట్రిషన్ డైట్. నా పిల్లలు అన్నీ తింటారు, నేను ఏదైతే వాళ్ళకి ప్రేమతో వండి పెడతానో. ఇదే వండుతూ ఆ వైబ్రేషన్ నింపండి. వాళ్ళు తింటారు, లాట్స్ ఆఫ్ లవ్ని నింపుతున్నాను, వాళ్ళు ఈ మీల్ని ఎంజాయ్ చేస్తారు. అప్పుడు ఆ ఆహారం ఆ వైబ్రేషన్తో ఫిలప్ అయిపోతుంది. అప్పుడు చూడండి ఏం జరుగుతుందో, సంకల్పముతో సిద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఇది ఎంత పవర్ఫుల్ టూల్ టెక్నిక్ అంటే, మీ జీవితంలో ఏ అద్భుతం కావాలి అంటే ఆ అద్భుతాన్ని సృష్టించవచ్చు. మీ జీవితంలోనే కాదు, మీ పిల్లల జీవితంలో కూడా ఈ అద్భుతాన్ని సృష్టించవచ్చు. కానీ ఈ టెక్నిక్ తెలియకపోవటం వలన మనము దీనికి ఆపోజిట్గా థాట్స్ని క్రియేట్ చేస్తున్నాము. నాకు స్ట్రెస్ ఎక్కువ, నాకు డిప్రెషన్ ఎక్కువ, అసలు నా చుట్టూ ఉన్న వాతావరణమే డిప్రెషన్గా ఉంది, ఎలాంటి ఆలోచనలు, ఎంత ఇరిటేటింగ్ పర్సన్. మనం ఆలోచించే ప్రతి ఆలోచన ఆశీర్వాదానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి నా జీవితము ఆశీర్వాదానికి వ్యతిరేకంగా అవుతుంది. ఎవరు మనకి ఆశీర్వాదాలు మన డెస్టినీ మారాలి అని ఇవ్వరు. మన ప్రతి ఆలోచన మంచిగా ఉండాలి. ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత ఐదు నిమిషాలు మంచి ఆలోచనలు, షార్ట్ మెడిటేషన్ మన కోసము. నేను ఎలాంటి అద్భుతమైన డెస్టినీ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను, నా సంస్కారము, నా ఆరోగ్యము, నా సంబంధాలు, నా పని, మెడిటేషన్. తరువాత ఐదు నిమిషాలు మెడిటేషన్, మంచి ఆలోచనలు, పాజిటివ్ అఫర్మేషన్స్, దాన్ని విజువలైజేషన్ చేస్తాము, ఇది నా జీవితంలో జరుగుతుంది అని. ఇది ప్రోగ్రామింగ్. First thing meditation. అందుకనే మనం ఏమంటాము, పొద్దు పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూసాము అంటే మనం చేసిన ప్రతి ఆలోచన ఫస్ట్ డే ఎలా ఉంది, ఇది రోజంతా మన మంచిని, డెస్టినీని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఉదయం లేచినప్పుడు మన ఫస్ట్ ఆలోచన ఎలా ఉండాలి, హై వైబ్రేషన్, హై పాజిటివ్, ఎలాంటి డెస్టినీనో అలాంటి మంచి ఆలోచన. ఐదు నిమిషాలు మార్నింగ్ కంపల్సరీ, అందరికీ టైం ఉంది కదా. అలాగే మనము నిద్రపోయే ముందు లాస్ట్ ఆలోచన. ఇప్పుడు మనము రైట్ థాట్తో నిద్రపోతే ఆరు గంటలు మనం మంచి నిద్రని ఎంజాయ్ చేయగలము. సబ్ కాన్షియస్ మైండ్ అదే ఆలోచనతో ఫిలప్ అవుతుంది. ఇప్పుడు మనము చెడు ఆలోచనలతో నిద్రపోతే మనము పొద్దున నిద్రలేచేటప్పటికీ అదే డెస్టినీ అవుతుంది. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో అదే రికార్డ్ అయింది. ఇప్పుడు మీకు ఏదైనా వాగ్వివాదం ఉన్నా, సంఘర్షణ ఉన్నా నిద్రపోయే ముందు క్లీన్ క్లియర్ చేసుకొని హ్యాపీగా పడుకోండి. ఇప్పుడు పొద్దున్నే లేచి నేను దాన్ని సాల్వ్ చేసుకోగలను, ఇప్పుడు ఎందుకు నేను డిస్కషన్ చేయాలి? ఈ రాత్రి పూట నేనెందుకు డిస్కషన్ చేయాలి? ఇప్పుడు నేను రాంగ్ థాట్తో నిద్రపోతే ఆరు గంటలు అదే ఆలోచన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది. కాబట్టి మంచి ఆలోచనలు క్రియేట్ చేయండి. ఐదు నిమిషాలు మార్నింగ్ పూట, ఐదు నిమిషాలు మనం నిద్రపోయే ముందు, తరువాత రోజంతా కూడా మనం మంచి ఆలోచనలు క్రియేట్ చేయాలి. ఇప్పుడు నా సంస్కారము, కోపము, ద్వేషము సమాప్తి చేయాలనుకుంటే నేను శాంతి స్వరూప ఆత్మను, నాకు ఎవరి నుంచి ఏది అవసరం లేదు, నేను ప్రతి ఒక్కరిని ఎవరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తాను. ఇది ప్రతిసారి నా మనస్సుకు చెప్తాను, విజువలైజేషన్ చేస్తాను, నిద్రపోయేంత వరకు నేను ఇదే చెప్తాను. అప్పుడు నా ప్రతి ఆలోచన నిద్రపోయే ముందు హై ఎనర్జీ, మార్నింగ్ లేచినప్పుడు హై ఎనర్జీ, నిద్రపోయే ముందు హై ఎనర్జీ, రోజంతటిలో గంటకి ఒకసారి మంచి ఆలోచనలు క్రియేట్ చేయటం. బ్రహ్మకుమారిస్ ఇన్స్టిట్యూషన్లో ట్రాఫిక్ కంట్రోల్ ఉంది. ప్రతి ఒక్క గంటకి మనము పాజ్ చేస్తాము, మంచి ఆలోచనలు క్రియేట్ చేసి మిరాకిల్స్ చేస్తాము. ఇది మన మనస్సుని ఛార్జింగ్ చేస్తుంది. విత్ డ్రా మంచి ఆలోచనలు చేయటము, కర్మలోకి తీసుకురావటము. ఒక నిమిషం, ఐదు నిమిషాలు మార్నింగ్, ఐదు నిమిషాలు నిద్రపోయే ముందు ఒక ఆలోచన, గంటకొకసారి మంచి ఆలోచనలు. ఈజీ ఈజీ. ఇది గంటల కోసం కూడా కాదు, కేవలము నిమిషాలు మాత్రమే. ఇప్పుడు మళ్ళా చాలా ఇంపార్టెంట్ సమయం వచ్చేసి మనం భోజనం చేసే ముందు, మంచినీళ్ళు తాగే ముందు కూడా ఎలా ఉండాలి. ఎందుకంటే మనం తినే ఆహారము, మనం తీసుకునే నీరు మన వైబ్రేషన్ని అబ్సార్బ్ చేస్తుంది. ఇప్పుడు నా ప్లేట్ ఇక్కడ ఉంది, అలాగే వాటర్ గ్లాస్ ఉంది. ఇప్పుడు నేను మంచి ఆలోచన క్రియేట్ చేయాలి. ఇప్పుడు నేను వీళ్ళతో మంచిగా సెట్ అవ్వలేను, ఈ సంబంధము సరిగా అవుతుందో లేదో, ఎందుకంటే ఇది నా రియాలిటీ అవుతుంది. నేను భోజనం చేసేటప్పుడు ఇదే ఆలోచన, ఇదే మాట్లాడుతూ ఉన్నాను. ఆహారము, మనం తీసుకునే నీరు వైబ్రేషన్ని అబ్సార్బ్ చేస్తుంది. మనం ఏదైతే అబ్సార్బ్ చేసుకుంటామో అదే నా ఆలోచనలు అవుతాయి, అదే నా సబ్ కాన్షియస్ రికార్డ్ అవుతుంది. కాబట్టి తర్వాత ఆ ఆలోచనలన్నీ నా మనస్సుతో నిండిపోతాయి, అది నా భవిష్యత్ అవుతుంది. కాబట్టి మనం భోజనం చేసే ముందు ప్రేయర్ చేయాలి. ఎంతమంది చేస్తారు?
ప్రేయర్ చేసేటప్పుడు, మనం భోజనం చేసేటప్పుడు ఎలాంటి మంచి ఆలోచనలు చేయాలి? తినే ముందు ఎలాంటి ఆలోచనలు? రిమోట్ ఎక్కడుంది టీవీ టీవీ గురించి? ఇప్పుడు నాకు ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్సేషన్ వచ్చింది చూడండి. ఇప్పుడు టెలివిజన్లో అది ప్రపంచం న్యూస్ కావచ్చు, మూవీ కావచ్చు, సీరియల్ కావచ్చు, అది వాచ్ చేస్తున్నాను, నేను తింటున్నాను. అప్పుడు క్వాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నేను నా మైండ్కి ఏమిస్తున్నాను, ఏ క్వాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానో, ఏ ఎనర్జీని నేను తీసుకుంటున్నానో అదే నా డామినెంట్ థింకింగ్ అవుతుంది, అదే నా రియాలిటీ అవుతుంది. కాబట్టి టెలివిజన్ విత్ ఫుడ్ అనేది అబ్సల్యూట్ కావద్దు. భోజనం చేసేటప్పుడు నాతో నేను రైట్ థింకింగ్ క్రియేట్ చేయాలి. మీడియాని వాచ్ చేయొద్దు. నాతో నేను ప్రేయర్ చేసి సుప్రీం సోల్తో కనెక్ట్ చేసి ప్రేయర్ చేసి రైట్ ఇంటెన్షన్స్ని పెట్టి కాన్షియస్గా నేను భోజనం చేయాలి. మైండ్లెస్గా భోజనం చేయొద్దు. కాన్షియస్గా నేను భోజనం చేయాలి. Conscious eating, mindful eating. ఎందుకంటే తినటము అనేది కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, తినటము అనేది ఎమోషనల్ హెల్త్. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి మనస్సు, ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి తనువు అని తెలుసు, కానీ అలాంటి ఆహారము అలాంటి మనస్సు తయారవుతుంది. ఎందుకంటే ఫుడ్ మనస్సుతో కనెక్ట్ అయ్యింది, ఫుడ్ మన బాడీతో కనెక్ట్ అయ్యింది. మనం ఎలాంటి ఆహారమో అలాంటి మనస్సు అంటే వైబ్రేషన్స్. మనం భోజనం చేసేటప్పుడు మంచి ఆలోచనలు చేయాలి. పది నిమిషాలు మైండ్ఫుల్ ఈటింగ్, అవేర్ఫుల్ ఈటింగ్, మంచి ఆలోచనలు, right energy, high energy create చేయటం. ఇంకా చెప్.